ట్రైబుల్లోనే కానీ కావాలి.
Greater city corporation greater city city corporation అయితే అవబోతుంది. రాజధాని పరిధిలోని ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు విలీనానికి కసరత్తు అయితే జరుగుతుంది. సమాన జనాభా ఉండేలా డివిజన్ల పునర్విభజన అయితే చేయబోతున్నారు. అధ్యయనం చేయాలని మున్సిపల్ శాఖకు సీఎం రేవంత్ ఆదేశాలు కూడా వెళ్ళినాయి. సో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా ఆవిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వ్యూహాత్మక రచన చేస్తుంది. రాష్ట్ర రాజధాని శివారున ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను ఒకే వ్యవస్థగా విలీనం చేసేందుకు కూడా అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న ఏడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు హైదరాబాద్ నగర కార్పొరేషన్లో విలీనం కసరత్తు విలీనంపై కసరత్తు చేయాలని సీఎం అధికారులతో ఆదేశించడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో నూట యాభై డివిజన్లు అయితే ఉన్నాయి. జనాభా కోటి పైగా మంది ఉన్న ఉన్నారన్నమాట. ఏడు కార్పొరేషన్లోని ముప్పై మున్సిపాలిటీలో సుమారు అరవై లక్షల వరకు జనాభా అయితే ఉన్నారని అంచనా. విలీనం చేస్తే జనాభా ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల నుంచి రెండు కోట్లకు చేరుకునే అవకాశం అయితే ఉందని అంచనా వేస్తున్నారు. గ్రేటర్ సిటీ కార్పొరేషన్గా ఒకటిగా ఏర్పాటు చేయాలా లేక తూర్పు, పశ్చిమ, దక్షిణ, ఉత్తరగా వేరువేరుగా నాలుగు సిటీ కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలా అనే దానిపై కూడా అధ్యయనం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద ఏదేమైనా హైదరాబాద్ రూపురేఖలు అయితే మారబోతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.